ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. ఇక్కడ నేను వరి రైతు పొలంలోకి వచ్చానండి. APSA వాడుతుంటాను. ఒకసారి వారి మాటల్లో మనము APSA వల్ల వాళ్ళకి ఏమేమి లాభం కలుగుతుందో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు గోపాల్ రెడ్డి.
ఓకే.
నిజాంపేట మండల్, కల్వకుంట విలేజ్ మాది.
ఓకే.
నాకు 6 ఎకరాలు ఉంది సార్.
ఓకే.
6 ఎకరాలు అప్సనే వాడతా. 5 లీటర్లు తీసుకున్నా సార్.
ఓకే.
పోయిన సంవత్సరము నాకు 2 సార్లు వచ్చినాయి. వర్షాకాలం వచ్చింది, వానాకాలం వచ్చింది.
ఓకే.
నేను
ఒక నిమిషము. ఇప్పుడు మీది ఈ పొలము అంత చౌడు ఉన్నట్టుంది కదా?
ఉన్నది సార్, కొంచెం ఉన్నది.
చౌడు ఉంది. ఓకే. ఓకే. మీరు ఎట్లా వాడుతున్నారు ఇది? అంటే చౌడు ఉంటే?
యూరియాలో కలిపి 200 ml కలిపి ఇసుక పట్టించానా, యూరియా పట్టించానా కలుపుతా సార్.
ఆ! ఓకే. ఓకే.
ఇసుకలో కలిపితే మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
అయినా ఇక మళ్ళీ ఎందుకని యూరియాలో పట్టించినా కానీ బాగుంటుంది.
అంటే మీరు ఇది వాడక ముందు ఎట్లా అనిపించింది దీన్ని?
వాడకముందు ఎరుపు రకము, కిందికి కుంగిపోవుడు, పోషకాలు ఎంత మంచిగా రసాయనాలు ఎరువులు వాడినా, డిఏపి వాడినా రాకపోవు.
హ్మ్. హ్మ్.
ఈ APSA వాడి నుంచి అది కొంచెం గ్రోత్గా వచ్చి వరి పంట కూడా నాకు దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను 113 క్వింటల్ వచ్చి ఇప్పుడు 136 వచ్చింది సార్.
ఓకే. ఏది 6 ఎకరాల్లో?
వర్ష 6 ఎకరాలు.
ఆహా! ఇప్పుడు మొన్న పోయినసారి ఏసంగి ఎంతొచ్చింది?
136 క్వింటల్ అయినాయి సార్.
136 క్వింటాలు. మొన్న వర్షాకాలం?
10 క్వింటల్ బియ్యం అయినాయి మాకు.
మొన్న వర్షాకాలం?
వర్షాకాలం 113 అయినాయి sir.
Okay. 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 Right. మళ్ళీ ఇప్పుడు 6 ఎకరాలు ఏసారా?
6 ఎకరాలు వేసినాం సార్.
ఇప్పుడు ఇదంతా మొత్తం మీదే కదా?
మొత్తం సార్, అక్కడ నుంచి అక్కడ వరకు.
ఆ లాస్ట్ అటు ఎరుపున్నది ఎవరిది? ఎరుపు అవుపడుతుంది.
వేరే పక్క పొలం.
ఇప్పుడు ఈ పచ్చగున్నదంతా మనది APSA వాడింది.
ఆ బోర్ వస్తుందా సార్? బోర్ వస్తుందా?
ఆ!
ఆ బోర్ పోసి నుంచి అక్కడి నుంచి స్ట్రైట్ మనది.
ఓకే. ఓకే. ఆ ఎరుపుది మనది కాదు. పచ్చగున్నది మొత్తం కూడా మనము APSA వాడినాం కాబట్టి మొత్తం పచ్చదనం అయింది.
కాదు కాదు కాదు. ఇది గడ్డల ఇది ఎప్పుడు వేసిన ఇక్కడ పచ్చకుండా అంతవరకు మనదే.
రైట్. ఆ! పచ్చగున్నది వరకు మనది.
ఆ చెట్టు అక్కడికి మొదలుపెట్టి అక్కడ వరకు.
అవును.
మళ్ళీ అక్కడ ఎరుపున చూస్తూ అక్కడ మనది కాదు, మీది.
అదే అక్కడ లాస్ట్‌కి ఎరుపున్నది.
అది కాదు.
అది మనది కాదు. ఓకే. ఈ పచ్చగున్నదంతా మనదే. రైట్. ఓకే. సో, మీకు టోటల్‌గా దిగుబడి శాతం అనేది బాగా పెరిగింది దీనివల్ల.
పెరిగింది సార్, పెరిగింది.
ఓకే. ఓకే. అంటే అంటే దీనివల్ల ఇంకా లాభం ఏంది చెప్పండి మీకు? మీకు కలిగిన లాభం ఏంటి?
మీ తోటి రైతులు కూడా ఇదే వాడితే నేను చెప్తున్నా ఊళ్ళో గ్రామాల్లో మా ఊళ్ళో కూడా ఫ్రెండ్స్ చెప్పినాము, బాగుంటుంది.
హ్మ్. ఓకే. హుహు.
దీని దిగుబడి ఒక డబ్బా ఎకరా వాడు చూడు, ఒక ఎకరా 3 ఎకరాల నీకు ఒక వాడు మంచిగా ఉంటుంది, దిగుబడి ఉంటుందని మా తోటి మా అన్నకు కూడా చెప్తే ఆయన కూడా 5 లీటర్లు తీసుకుంది ఈరోజు.
హ్మ్. Okay. Okay. Okay.
నేను తీసుకున్నా మళ్ళా.
ఓకే.
చాలా బాగుంటుంది, నాకు దిగుబడి కూడా రావాలని ఆశిస్తున్నాను సార్.
Okay. Okay. విన్నారా రైతు మిత్రులారా? ఈ APSA 80ని ప్రతి రైతు వాడాలి. ఎందుకంటే ఈ రైతుకు ఒక వరం లాంటిది ఇది. దీన్ని మీరు కింద వేసే ఫెర్టిలైజర్లో ఎకరానికి 200 ml చొప్పున, అలాగే మీరు ఏదైనా పురుగు కానీ దోమకు కానీ స్ప్రే చేస్తే దాంట్లో కూడా మీరు ట్యాంకుకు ఒక 10 ml చొప్పున మీరు వాడుకున్నట్టయితే మీకు పంట దిగుబడి చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మన రైతు గారు చెప్పినట్టు మీకు దిగుబడి శాతం చాలా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తనకే దగ్గర దగ్గర ఒక ఎకరానికి 4 నుంచి 5 క్వింటాల వడ్లు వచ్చినాయి. సో ప్రతి ఒక్కరూ ఇది వాడుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. Thank you అండి.